అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కానీ హస్బెండ్ కానీ లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఓపిక లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది.
హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. పది నిమిషాల్లో వెజిటేబుల్ బిర్యానీ కోసం ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి తీసుకొని అలాగే వన్ టీ స్పూన్ నూనె తీసుకోవాలండి. ఈ రెండు తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా షాజీరా, చెక్క, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అంటే మేము తక్కువగా తింటామండి మసాలాలు, అందుకని ఇలా వేస్తున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగే అవసరం లేదనమాట కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి, ఇలా మామూలుగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా చేసుకున్న ginger garlic paste half teaspoon వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలి అనమాట. ఒక టెన్ సెకండ్స్ అలా కలుపుకుంటే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న రెండు క్యారెట్లు, హండ్రెడ్ గ్రామ్స్ బీర్నీస్, ఒక పెద్ద సైజు పొటాటో, కొద్దిగా బఠానీ అండి, వీటన్నింటినీ వేసుకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. కాలీఫ్లవర్ వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి వేసుకోవట్లేదు. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసాక ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చేసుకుంటే టెన్ మినిట్స్లో లంచ్ బాక్స్ రెడీ అయిపోతుందండి. అన్ని వెజిటేబుల్స్ కూడా ఉంటాయి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇదిగోండి, ఇలా ఒక్క నిమిషం పాటు వెజిటేబుల్స్ అన్ని వేయించుకున్నాక దీంట్లో వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒకవేళ మసాలా ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక two pinches garam masala powder కూడా వేసుకోవాలండి. మా దగ్గర మసాలా తక్కువగా తింటారు కాబట్టి వేసుకోవట్లేదు. అలాగే త్రీ టీ స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి, గట్టి పెరుగు. పెరుగు వేశాక ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఇలా చేయడం వల్ల మసాలా అంతా ముక్కలకు పడుతుంది. చాలా సింపుల్ అండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి వెజిటేబుల్స్ని. నేను ఆల్రెడీ అంటే ఒక్క ఐదు నిమిషాల ముందు, అంటే cooking స్టార్ట్ చేసే ముందు రైస్ కూడా కడిగి పెట్టానండి. అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి అలా కలుపుకొని రైస్ను వేసుకోవాలి. రైస్ ఎక్కువసేపు నాననివ్వలేదండి. cooking స్టార్ట్ చేసే ముందు మాత్రమే, అంటే ఒక టెన్ మినిట్స్ ముందు రైస్ కడిగి పెట్టాను అంతే, ఎక్కువసేపు అస్సలు నానలేదు. ఇదిగోండి రైస్ వేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హైలో పెట్టుకోకూడదండి రైస్ వేసుకున్నప్పుడు. ఇదిగోండి ఇలా ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. అలాగే నేను రైస్ వేసే ముందే వాటర్ను ఇంకొక స్టవ్ పై పెట్టుకున్నాను. వాటర్ బాయిల్ అవుతున్నాయి.
కుక్కర్లో చేసుకుంటే తొందరగా అవుతుంది అండ్ వాటర్ కూడా తక్కువ పడతాయండి. త్రీ కప్స్ బియ్యం ఉంటే సిక్స్ కప్స్ తీసుకుంటాం కదా వాటర్ నార్మల్గా వండితే. కుక్కర్లో మాత్రం ఫైవ్ కప్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా రైస్ని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇదిగోండి మరిగే నీటిని, అంటే బియ్యానికి ఎంత క్వాంటిటీ తీసుకుంటారో రోజు వాటర్ అలాగే దీనికి కూడా అలాగే తీసుకోవాలి, ఎక్స్ట్రా అవసరం లేదండి. నేను త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను, ఫైవ్ కప్స్ వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. Only two whistles. Two whistles వస్తే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేకపోతే హస్బెండ్స్కి కానీ ఇలా చేసి పెడితే బాగుంటుంది. ఒక్కోసారి ఓపిక లేనప్పుడు ఏం చేయాలా అనిపించినప్పుడు ఇలా చేస్తే అప్పటికప్పుడు అయిపోతుందండి. ఇదిగోండి కుక్కర్ మొత్తం చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. అప్పుడే బాగుంటుంది చూడటానికి కానీ టేస్ట్ కానీ. చూసారు కదండి, పది నిమిషాల్లో చేసుకునే వెజిటేబుల్ బిర్యానీ. దీంట్లోకి ఏమీ అవసరం లేదండి, ఊరికే తినేయచ్చు, లేదంటే పెరుగు పచ్చడి అలా వేసుకొని కూడా తినేయచ్చు అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్లో షేర్ చేయండి. Thank you for watching.